Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడితనము కలుగు చేసెను. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చి జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను గనుక మేము మిమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు, కానీ క్రీస్తు యేసును గురించి ఆయన ప్రభువనియు మిమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము పరిచారకులమనియు ప్రకటన చేయుచున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని స్వరూపమై అంటే తండ్రి యొక్క మహిమను కనుపరుస్తూ ఆయన కనుపరుస్తున్న ఆ యొక్క సువార్తను ప్రకాశముగా వారికి ప్రకాశింపకుండు నిమిత్తమై ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు అంటే అవిశ్వాసులైన వారి యొక్క మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసిందంట. సో అటువంటి గ్రుడ్డితనము అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చి జ్ఞానమును గూర్చియు కూడా యేసుక్రీస్తు ప్రభువునందు వెల్లడి చేసి ఉన్నాడు. యేసు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆయన యొక్క వెలుగును ప్రకాశింపచేస్తూ ఉన్నారు. సో అక్కడ అంధత్వము కలుగు చేస్తున్నాడు అపవిత్రాత్మ అవిశ్వాసులైన వారి యొక్క మనోనేత్రాలకి గ్రుడ్డితనము కలుగు చేసి ఉన్నాడు. సత్యమును గ్రహించకుండా, సత్యమును అనుసరించకుండా, సత్యమును మాట్లాడకుండా అక్కడ దుష్టుడైన అపవాది అంధకారంలో నుండి వెలుగును ప్రకాశింప చేయడానికి దేవుడు ఎంతో కృప చూపిస్తూ ఉంటే అపవాది అనేక విధాలుగా వారికి అంధత్వాన్ని కలుగచేసి సత్యమును గ్రహింపకుండునట్లుగా తన ప్రయత్నాలు తను చేస్తూ ఉంది. సో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త ఆయన యొక్క మహిమగా మనం చూస్తూ ఉన్నాం. సో అటువంటి సువార్తను వినకుండా చూడకుండా దుష్టుడైన సాతానుడు అంధత్వాన్ని కలుగచేసి ఆ యొక్క సువార్త ప్రకాశమును ప్రకాశింపకుండా చేస్తూ ఉన్నాడు. కానీ సర్వశక్తుడైన దేవుడు ఎక్కడ దుష్టుడైన అపవాది వాడి కార్యాలు చేస్తూ ఉంటాడో అక్కడ దేవుని యొక్క శక్తి ప్రభావము అక్కడ కలుగుతూ ఉంది. దేవుని యొక్క నామమునకే మహిమ కలుగును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సమయమందు తండ్రి మరి మీ యొక్క సువార్త ప్రకాశము ప్రకాశింపకుండా అపవాది వాడు దుష్ట కార్యాలు చేస్తూ ఉంటుండగా యేసు నామములో అట్టి నాయన ఆటంకములన్నిటినీ బంధిస్తూ ఉన్నాం. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన గొప్ప దేవా, చీకటి బ్రతుకులలో నీ వెలుగును ప్రకాశింపచేస్తూ ఉన్నారు. అంధకార జీవితాలలో నీ వెలుగును నాయన ప్రకాశింపచేస్తూ ఉన్నారు. నాయన కుటుంబాలలో ఇంకా ఎవరైతే నాయన నీ సువార్త అందేటట్టుగా నా తండ్రి మీ కార్యాలు జరిగిస్తూ ఉన్నారో అట్టి విధానం బట్టి మీకే కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మీ జీవితాల్లో జరుగునట్లుగా నశించు వారి పట్ల భారము కలిగి అనేకులను ప్రభు తట్టు త్రిప్పి ఆ యొక్క నిత్య రాజ్యములో గొప్ప స్థానాన్ని అలంకరించవలసిందిగా నేను దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని ప్రకటన చేస్తూ ఉన్నాను. God bless you. దేవుని యొక్క కృప నిత్యము మీకు తోడై ఉన్నది. ఇతరులకు షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఇతరులను ప్రోత్సహించి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇతరులకు షేర్ చేస్తూ ఉందరు కానీ గాడ్ బ్లెస్ you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.